నమస్కారం, ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ కు స్వాగతం.
మహిళలు క్షమాపణ చెప్పాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారా?
ఖచ్చితంగా చెప్పాలి కదా. ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్న వ్యక్తి అయితే మహిళల మీద దాడి చేసి అసలుకే అవమానించున్నాడు. ఈ రాష్ట్రంలో అమరావతి రైతాంగాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళ ఛానల్ కానీ వాళ్ళ ఛానల్ డిబేటర్స్ కానీ వీళ్ళందరూ ఏ విధంగా అవమానించారో అందరూ చూశారు. దానికి నిరసన తెలియజేయడానికి వెళ్ళినటువంటి మహిళల్ని ఈ విధంగా దౌర్జన్యం చేయటం ఇతనికే చెల్లింది. ఖచ్చితంగా చెప్పి తీరాలి ఏదో ఒక రోజు, లేకపోతే దానికి మూల్యం చెల్లించుకున్నాడు ఆల్రెడీ. ఇవన్నీ కూడా రైతులు రైతులు అంటాడు, ఏం తెలుసు అతనికి? పొగాకు రైతులు కాదు, అతను గంజాయి రైతుల గురించి తెలుసు. అతను వేసిన మొక్కలే, అతను పెంచిన గంజాయి ఈ రోజు రాష్ట్రంలో ఇంకా దాన్ని మేము వచ్చిన సంవత్సరం అవుతా ఉంది, మొత్తం ఎక్కడికక్కడ కట్టడి చేసుకుంటా వస్తున్నా కూడా ఇంకా పుట్టుకొస్తా ఉంది. వేసిన మొక్కలన్నీ కూడా అన్ని పెకిలించేస్తా ఉన్నాం. వాటి సంగతి చూడు ముందు, ఏదంటే చెప్పు ఇన్ఫర్మేషన్. ఈ పొగాకు వీటన్నిటి మిగతా పంటలన్నీ కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఆ రైతాంగం వెతలేమనుంటే ప్రభుత్వం ఖచ్చితంగా తీర్చిద్ది. ఈ గంజాయి సంగతి కూడా చూస్తాం. నువ్వు వేసిన గంజాయి ఏంటో, నువ్వు పండించిన గంజాయి ఏంటో ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. దాని మూలాలే ఆ యువతను బయటపడేయడానికి మా ప్రభుత్వం అనేక రకాలుగా ఇలా కష్టపడే పరిస్థితి ఉంది. గంజాయి గురించి తెలుసు, పొగాకు గురించి తెలియదు. గంజాయిని ఆ విధంగా ప్రోత్సహించి యువతరం జీవితాలతో ఆటలాడుకున్నాడు ఐదేళ్లు. గంజాయి అంటే ఏంటో రాష్ట్రంలో ఎక్కడో అక్కడక్కడ గతంలో ఐదు సంవత్సరాలకి ముందు రాష్ట్రంలో ఏదో పట్టణ ప్రాంతాల్లో అక్కడక్కడ కొంతమంది తెలుసు. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ప్రతి గ్రామాలకి విస్తరించింది గంజాయి. గంజాయి మత్తులో జోగుతూ ఉన్నారు యువత. ఇప్పుడు దాదాపు ఆ డ్రగ్ ఎడిక్షన్ లాగా సంవత్సరం నుంచి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అదంతా కూడా ఎడిక్ట్ చేసుకుంటా వాళ్ళందరినీ కూడా మార్పించుకొస్తా ఆ గంజాయి సాగుని అక్కడికక్కడ కట్టడి చేస్తా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.